ఈరోజు ఉదయం kanur vijayawada సమీపంలోని కానూరులో సిపిఐ మావోయిస్టులు దాదాపు ముప్పై ఒక్క మందిని ముప్పై ఒక్క మంది ఉంటున్నారని, వాళ్ళు గత పది రోజులుగా నివాసం ఉంటున్నారని, ఆ ఇల్లు ఒక అప్పారావు అనే ఆయన దగ్గర నుంచి అద్దెకి తీసుకున్నారని, వాళ్ళు కూలీలుగా vijayawadaలో ఏదైతే ఆటో నగర్ ఉందో ఆటో నగర్లో పనిచేయటానికి వచ్చిన వలస కూలీలుగా ఆ భవనాన్ని అద్దెకు తీసుకున్నారు అని చెప్పేసి, అందులో ఇరవై మూ ఇరవై ఏడు మందిని తమ అదుపులో ఉన్నట్లుగా మీడియాలో ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి చీఫ్ లడ్డా అనే ఐపీఎస్ ఆఫీసరు ప్రెస్ మీట్లో వీటిలో మాట్లాడటం జరిగింది. అట్లనే ఈరోజు ఉదయం hidma అనే ఆయనని మారేడుమిల్లి ప్రాంతంలో అడవుల్లో encounter లో చనిపోయాడు అనే కథనం కూడా టీవీల్లో వస్తూ ఉంది. ముఖ్యంగా ఇరవై ఏడు మందిని ఎవరిని అదుపులో తీసుకున్నారు kanur దగ్గర అనంటే, హిడ్మాకి సంబంధించినటువంటి టీం మెంబర్సు, అతని సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో C P I Maoist central committee member అయినటువంటి హిడ్మాకి సంబంధించినటువంటి సెక్యూరిటీ వాళ్ళు ప్రధానంగా ఏడు ప్రధానంగా ఉన్నారు అని చెప్పేసి, అట్లనే ఒక తొమ్మిది మంది వరకు కూడా maoist పార్టీ సెంట్రల్ కార్యదర్శి దేవ్జీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఫోర్స్ కూడా ఒక తొమ్మిది మంది ఉన్నారు అని చెప్పేసి ఈ పోలీస్ ఆఫీసర్ యొక్క లడ్డా యొక్క కథనం. మోడీ గారి సెక్యూరిటీ vijayawadaలో ఉంటే ఢిల్లీలో మోడీ గారు ఉంటారా? అట్లనే ఎవరైతే ముఖ్యమంత్రి బాబు గారి సెక్యూరిటీ vijayawadaలో ఉంటే ఆయన తిరుపతిలోనూ ఎక్కడో ఉంటాడా? ఖచ్చితంగా ఉండడు. అది మనందరికీ తెలిసిన సత్యం. మరి హిడ్మాకి సంబంధించినటువంటి సెక్యూరిటీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానూరులో అరెస్ట్ కాబడితే hidma మారేడుమిల్లిలో ఎట్లా encounter అయ్యాడు? వాళ్ళ కథనం ప్రకారమే గత పది రోజులుగా పక్కా సమాచారం మాకు ఉంది అని చెప్పేసి సిపిఐ మావోయిస్టులు ఎవరైతే kanur లో షెల్టర్ తీసుకుంటున్నారని, షెల్టర్ జోన్గా ఉపయోగిస్తున్నారని చెప్పేసి చెప్పారో వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ హిడ్మాని ఆరు గంటల కల్లా మారేడుమిల్లి ప్రాంతానికి తీసుకువెళ్ళి hidma, ఆయన సహచరైనటువంటి రాజే, మరో నలుగురిని అక్కడికి తీసుకువెళ్ళి పట్ వాళ్ళు తీసుకువెళ్ళిన వాళ్ళని కాల్చి చంపి ఇది బూ కాల్చి చంపారు. ఇది బూటకపు encounter. ఇది encounter అనేది కట్టుకథ. ఇంటెలిజెన్సీ బ్యూరో కానీ లేకపోతే అక్కడ encounter లో పాల్గొన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ కానీ మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళు ఎవరు కూడా కాల్చి చంపేసిన టీంలో ఉండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మాట క్లెయిమ్ చేసుకోవటం మాత్రం ఆయా జిల్లాల ఎస్పీగా వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. ఆయన విద్యాసాగర్ అనేటటువంటి ఎస్పీ. ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే ఇంకా తొమ్మిది మంది దేవ్జీ అనుచరులు ఉన్నారు అని చెప్పేసి లడ్డా గారే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. అంటే దేవ్జీని ఇక్కడే పట్టుకొని ఇప్పుడు దేవ్జీ కోసం ఒరిస్సా అడవుల్లో గాలింపు జరుగుతూ ఉంది, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ప్రాంతంలో అని అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ దాకా ఆయన్ని తీసుకువెళ్ళి తీసుకువెళ్తూ ఆయనని అక్కడ తూతూ మంత్రంగా ఇంటరాగేషన్ పేరుతో చిత్రహింసలు పెట్టి తిరిగి కొద్దిసేపట్లో మనకి దేవ్జీ కూడా encounter లో బూటక encounter లో చనిపోయాడు అని చెప్పేసి కథనాన్ని కూడా ఈ రాష్ట్ర పోలీసులు మనకు వినిపించవచ్చు. ప్రధానంగా మేము కోరేది ఒకటే, వాళ్ళు వలస కూలీలా, సిపిఐ మావోయిస్టులా, మీరు చెప్పినట్టు hidma అనుచరులా, దేవ్జీ అనుచరులా అనేది తెలియాలంటే వాళ్ళని మీడియా ముందు ప్రదర్శ మీడియా ముందు ప్రదర్శించాలి. వాళ్ళు ఫలానా అడ్రస్సు అని చెప్పేసి చెప్పాలి. అట్లనే వాళ్ళ అరెస్టుకి సంబంధించినటువంటి స్పెసిఫిక్గా నువ్వు దానికి సంబంధించిన అరెస్టుని ధృవీకరించాలి పోలీసు వాళ్ళు. అట్లా ధృవీకరించటం అనేది జరగటం లేదు. అయితే ముఖ్యంగా విజయనగరం, కాకినాడ, ఏలూరు, కృష్ణా, అట్లనే ఎన్టీఆర్ జిల్లా, ఈ ఐదు జిల్లాలు ఆరు జిల్లాల్లో సుమారు ఇప్పటికీ డెబ్బై రెండు మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వాళ్ళని వెంటనే అరెస్ట్ చూపించాలని చెప్పేసి పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా జీవించే హక్కు ఏదైతే ఉందో, ప్రాథమిక హక్కుల్లో అతి ప్రధానమైనటువంటి జీవించే హక్కు ఏదైతే ఉందో ఆ జీవించే హక్కును చట్ట ప్రకారం మినహా ఆ జీవించే హక్కును కాలరాచే అధికారం, హరించే అధికారం పోలీసులకు లేదు. కాబట్టి వాళ్ళని వెంటనే ఆయా జిల్లాలలో ఆయా ప్రాంతాల్లోని కోర్టులలో వెంటనే హాజరుపరచాలి అని చెప్పేసి పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నాయకుల వేట, సిపిఐ maoist లకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో బస్వరాజు కానీ, అట్లనే ఇంకా తదితరులు ఎవరైతే సత్యనారాయణ రెడ్డి కానీ, ఇంకా తదితరులు ఎవరైతే encounter లో, బూటకపు encounter లో చనిపోయారో వీళ్ళందరినీ కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం పట్టుకొని చుట్టుముట్టి కాల్చి చంపారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా కగార్ ఆపరేషన్లో భాగంగా మే మార్చి ఇరవై ఆరో తారీఖు కల్లా వాళ్ళని అంతమొందిస్తామని చెప్పేసి అమిత్ షా ఏదైతే చెప్తా ఉన్నాడో దానికి అనుగుణంగానే ఈ హత్యలు అనేవి జరుగుతున్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో చేసేటటువంటి హత్యలే. ఇవి ఎదురు కాల్పులు కానే కావు. ఎందుకంటే నిజంగా వాళ్ళు చెప్పినట్టు ఎదురు కాల్పులైతే వీటన్నిటి మీద కూడా సిట్టింగ్ న్యాయమూర్తి చేత విచారణ జరిపించాలని కూడా పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అదుపులోకి తీసుకున్న వాళ్ళని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో హాజరుపరచాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. encounter లో పాల్గొన్న వాళ్ళు కానీ, encounter లో పాల్గొన్న పోలీస్ ఆఫీసర్లు కానీ, వీళ్ళకంటే కూడా ముఖ్యంగా లడ్డా ఇక్కడ అరెస్టుకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఇప్పటి వరకు కూడా ఇంటరాగేషన్ అనేది జరుగుతూ ఉంది అని చెప్పేసి ఎందుకు చెప్తా ఉన్నారంటే, ఇక్కడ పట్టుకున్న వాళ్ళని అక్కడికి తీసుకుపోవటానికి సమయం పట్టుద్ది కాబట్టి ఆ సమయం వరకు కూడా వేచి ఉండి వాళ్ళని అక్కడ చంపివేయటానికి, వాళ్ళని జీవించే హక్కును హరించి వేయటానికే ఈ పోలీసులు ఈ నాటకం ఆడుతూ ఉన్నారు అని చెప్పేసి పౌర హక్కుల సంఘంగా మేము ఆరోపిస్తూ ఉన్నాం.
కాబట్టి అరెస్ట్ అయినటువంటి ప్రతి ఒక్కళ్ళని ఇమీడియట్గా కోర్టు ముందు హాజరుపరచాలి. వాళ్ళు ఏదైనా నేరాలు చేస్తే వాళ్ళ మీద ఆయా కేసులు మాత్రమే పెట్టాలి. అంతకుమించి చంపే అధికారం పోలీసులకు కానీ ప్రభుత్వానికి లేదు అని అని చెప్పేసి తెలియజేస్తున్నాం. బూడిదను కూడా, బసవరాజు బూడిదను కూడా ఇక్కడికి తీసుకురావటానికి అనుమతించినటువంటి తెలుగుదేశం నాయకులు ఉన్నారు ఇక్కడ ఈ రాష్ట్రంలో. బసవరాజుకు సంబంధించి మృతదేహాన్ని తీసుకురావటానికి అడ్డుకున్నారు. మృతదేహం తర్వాత దాన్ని కాల్చివేయటం జరిగింది. హైకోర్టులో మృతదేహాన్ని ఇస్తాము అని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత కూడా, ఇద్దరు సిఎస్లు ఒప్పుకున్న తర్వాత కూడా ఆ తర్వాత ఆయన్ని ఛత్తీస్గఢ్లోనే కాల్చి చంపేసి బూడిద చేసి కనీసం ఆ బూడిదను కూడా ఇవ్వమని చెప్పేసి తల్లి, ఎనభై నాలుగేళ్ల తల్లి కోర్టుని అభ్యర్థిస్తే కోర్టులో ఆ బూడిదను కూడా ఇవ్వటానికి పోలీసులు నిరాకరించారు. అటువంటి దుర్మార్గమైనటువంటి పాలనని చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ అనుసరిస్తూ ఉంది. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.